ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హర హర మహాదేవ. చాతుర్మాస్యం మహావిష్ణువు యోగ నిద్రలోకి ఉపక్రమించిన సమయం నుంచి స్వామివారు నిద్ర మేలుకొని గరుడ్వాహనం మీద వచ్చి అందరికీ దేవతలందరికీ దర్శనమిచ్చే సమయం వరకు కూడా చాతుర్మాస్యం అని అంటారు. ఈ చాతుర్మాస్యం 4 నెలలు కూడా పీఠాధిపతులు అందరూ కూడా చాతుర్మాస్య దీక్ష అనేది చేస్తూ ఉంటారు. వాళ్ళంతా ఒక దగ్గరే ఉండి చాతుర్మాస్య దీక్షని చేస్తూ ఉంటారు. స్వామివారి ఆరాధన అనేది చేస్తూ ఉంటారు. ఈ చాతుర్మాస్యంలో ఊరు కదలకూడదు అనే నియమంతో పీఠాధిపతులంతా కూడా ఒక దగ్గర ఉండి చేస్తారు. అయితే ఈ చాతుర్మాస్యంలో మనం ముఖ్యంగా ఆచరించే వ్రతాలలో గోపద్మ వ్రతం ఒకటి, 16 సోమవారాల వ్రతం ఒకటి. గోపద్మ వ్రతం గురించి నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఇప్పుడైతే మనము 16 సోమవారాల వ్రతం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. 16 సోమవారాల వ్రతం ఎప్పుడు ఆచరించాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి అని అందరూ అడుగుతున్నారు. 16 సోమవారాల వ్రతం ఈ సంవత్సరం అంటే జూలై 14వ తేదీన సోమవారం రోజున ఈ వ్రతం అనేది ఆరంభించవచ్చు. ఈ వ్రతం స్టార్ట్ చేయడానికి కుదరని వాళ్ళు, అంటే 14th రోజు కుదరలేదు అనుకునే వాళ్ళు నెక్స్ట్ వచ్చే సోమవారం స్టార్ట్ చేయొచ్చు. ఒకవేళ నెక్స్ట్ కూడా కుదరదు అనుకునే వాళ్ళు శ్రావణ మాసం పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైనది. శ్రావణ మాసంలో స్వామివారి ఆరాధన ఎంతో మేలు చేస్తుంది. శ్రావణ మాసంలో కూడా ఈ వ్రతాన్ని మనం ఆరంభించవచ్చు. 16 సోమవారాల పాటు ఈ వ్రతాన్ని అయితే ఆచరించవలసి ఉంటుంది. తప్పనిసరిగా నియమనిష్టలతో ఈ వ్రతం ఆచరించిన వారికి కోరిన కోరికలు తీరుస్తాడు ఆ పరమేశ్వరుడు. ఈ వ్రతాన్ని ఎప్పుడు ఆచరించాలి అని అడుగుతున్నారు. అయితే ఈ వ్రతాన్ని మీకు వీలు కుదిరితే తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యములన్నీ తీర్చుకొని ఇంటిని శుభ్రం చేసుకొని తెల్లవారుజామునే స్వామివారిని పుట్టమన్నుతో తయారు చేసుకొని శివలింగాన్ని స్వామివారిని షోడోపచారాలతో అర్చించి స్వామివారికి గోధుమ రవ్వతో ప్రసాదాన్ని తయారు చేసి నివేదన చేసి అర్ఘ్యాలు అనేవి ఉంటాయండి. ఈ 16 సోమవారాల వ్రతం అనేది బుక్ కూడా మనకి అందుబాటులో ఉంటుంది. ఏ బుక్ స్టోర్లో అయినా దొరుకుతుంది. ఆ బుక్ చూసుకుంటూ మనం ఈ వ్రతాన్ని అనేది ఆచరించవచ్చు. ఒకవేళ మీకు పొద్దున్నే అంత టైం లేదు, కుదరదు చేసుకోవడం అనుకునే వాళ్ళు సాయంత్రం సంధ్యవేళ స్వామివారికి ఎంతో ప్రీతికరమైంది. స్వామివారికి సంధ్యావేళ అభిషేకాలు అర్చనలు చేయడం ఎంతో మంచిది. మీకు కుదిరితే సాయంత్రం దాకా ఉపవాసం ఉండి సాయంత్రం వేళ స్వామివారిని అభిషేకించి స్వామివారికి షోడోపచారాలతో పూజ చేసుకొని ఈ వ్రతాన్ని అనేది ఆచరించవచ్చు. ఈ వ్రతం ఆచరించే వాళ్ళు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలా అని అడుగుతున్నారండి. ఒకవేళ మీ ఆరోగ్యం సహకరిస్తే పూర్తి ఉపవాసం ఎంతో మంచిది. ఒకవేళ ఆరోగ్యం సహకరించదు అనుకునే వాళ్ళు మాత్రం మీరు ఆ రోజు స్వామివారికి పండ్లు పాలు తీసుకొని ఉపవాసం ఉండి స్వామివారి ప్రసాదాన్ని పెడతాం కదా మనం ఎలాగో, ఆ ప్రసాదాన్ని కూడా స్వీకరించి ఉండవచ్చు. ఒకవేళ మీకు అది కూడా కుదరదు అనుకునే వాళ్ళు ఆ రోజు ఉప్పు తగలకుండా మీరు ఏదైనా పదార్థాన్ని స్వీకరించవచ్చు. ఇలా స్వామివారికి ఉపవాసం ఉండి కూడా ఈ వ్రతాన్ని అనేది ఆచరించవచ్చు.
ఇలా 16 వారాల పాటు ఆచరించిన శివలింగాలన్నిటినీ 17వ వారం మనం ఉద్యాపన చేయవలసి ఉంటుంది. అలా ఉద్యాపన చేసిన తర్వాత ఆ శివలింగాలన్నిటినీ ఏదైనా నదీ జలంలో, ప్రవహించే నదిలో మనం నిమజ్జనం అనేది చేయాల్సి ఉంటుంది. ఇలా చేస్తే ధర్మబద్ధమైన ఏ కోరికనైనా ఆ పరమేశ్వరుడు తప్పకుండా తీరుస్తాడని చెప్తారు. అలాగే మీకు ఈ వీడియోలో అయితే అన్ని డౌట్స్ క్లియర్ అయినాయని అనుకుంటున్నాను. ఒకవేళ ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ఆ పరమేశ్వరుడు అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.